Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు విడుదల అవుతున్నాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో ఆశ చూసిన విధంగా మనకైతే డబ్బులు కూడా అయితే వస్తున్నాయి కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి ఈ కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి ఏ రోజు నుంచి ఏ రోజుకి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే కొత్త వాళ్ళకి ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు, అలాగే మనకి సీతక్క గారు ఏదైతే మార్పులు అయితే చేశారని చెప్పారో కొత్త పథకంలో ఆ మార్పులు ఏంటి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. పూర్తి వివరాల కోసం మీరైతే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ కోసం దాదాపుగా సంవత్సరం పాటు నుంచి అందరూ ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో హామీలు అయితే ఇచ్చింది కదా. మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, దీని ద్వారా మనకైతే గత ప్రభుత్వం వృద్ధులకి, ఒంటరి మహిళలకి రెండు వేల రూపాయలు అయితే ఇస్తే, వికలాంగులకి మూడు వేలు ఇస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారండి. హామీ ప్రకారంగా డబ్బులు వస్తాయి వస్తాయి కాంగ్రెస్ వస్తాయి అనుకుని చాలామంది మనం అయితే ఓట్లు అయితే వేయడం అయితే జరిగింది. సో మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా డబ్బులు విడుదల అవుతాయేమో అని చాలామంది ఎదురైతే చూశారు. కానీ మనకైతే నిరాశ అయితే ఉందండి. సో ఈసారి రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టగానే సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా పెన్షన్ పథకం కింద వచ్చేసి దాని ద్వారా మన తెలంగాణలో ఉన్న రెండు లక్షల డెబ్బై వేల మందికి అయితే ఈ నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలు కానీ ఈ డబ్బులు అనేది వారి ఖాతాలు అయితే వస్తున్నాయని ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు మార్చి ముప్పై ఒకటో తారీఖున చెప్పారండి. సో రేపటి నుంచి మనకైతే ఒకటో తారీఖు ఏప్రిల్ కాబట్టి రేపు పెన్షన్ ఏదైతే వస్తుందో దాంట్లో వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేశారట. మార్పుల విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ఎంతవరకు మనకైతే డబ్బులు అయితే వస్తాయనేది రేపు మధ్యాహ్నం తర్వాత తెలుస్తుందండి. సో ఒక్కసారి మీరైతే రేపు మధ్యాహ్నం తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి ఎంతవరకు వచ్చింది అనే విషయాలు కూడా మనమైతే తెలుసుకోవాలి. కాబట్టి మీరైతే తప్పకుండా వెళ్ళి కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. జై హింద్.